Welcome to my YouTube channel Ramesh online. A P service మరియు ఫ్యామిలీ పెన్షనర్లకు ట్రెజరీస్ అండ్ అకౌంట్ శాఖ వారి ఆదేశాలతో పెన్షనర్స్ అసోసియేషన్ వారి ముఖ్య విజ్ఞప్తి. ఆ వివరాలేంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇక విషయానికి వచ్చినట్లయితే, ఏపీ సర్వీస్ మరియు ఫ్యామిలీ పెన్షనర్లకు పెన్షనర్స్ అసోసియేషన్ వారి ముఖ్య విజ్ఞప్తి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్లు వారి యొక్క లైఫ్ సర్టిఫికేట్ను ఒకటి జనవరి రెండు వేల ఇరవై ఆరు నుంచి ఇరవై ఎనిమిది ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు మధ్యలో మాత్రమే జీవన్ ప్రమాణ్ పోర్టల్లో ఆన్లైన్లో సమర్పించవలసి ఉన్నది. Director of Treasuries and Accounts శాఖ వారు circular memo number file number one three four zero two one oblique one two five oblique two thousand eighteen తేదీ డిసెంబర్ ఇరవై రెండు వేల పద్దెనిమిది సర్క్యులర్ ఆధారంగా ప్రతి సంవత్సరము కూడా అనుబంధ సర్క్యులర్లను జారీ చేయుచున్నారు. గత సంవత్సరం అయితే financial zero two one four zero six zero oblique fourteen oblique two thousand twenty T S E C D T A double one three one five seven three November పదిహేను రెండు వేల ఇరవై నాలుగున ఉత్తర్వులను జారీ చేసి ఉన్నారు. ఈ సంవత్సరం కూడా ఉత్తర్వులను జారీ చేయవలసి ఉన్నది. రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు క్యాలెండర్ సంవత్సరానికి రాష్ట్రంలో గల సర్వీస్ మరియు ఫ్యామిలీ పెన్షనర్స్ అందరూ తప్పనిసరిగా వారి జీవన ధృవీకరణ పత్రాలను ఒకటి జనవరి రెండు వేల ఇరవై ఆరు నుంచి ఫిబ్రవరి ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఆరు వరకు ఆఖరు లోపల మాత్రమే సమర్పించవలసి ఉందన్న విషయాన్ని గమనించగలరు. మన రాష్ట్రంలో స్టేట్ గవర్నమెంట్ పెన్షనర్స్ అసోసియేషన్ బ్రాంచీలు, తాలూకా, మండల యూనిట్స్ వారు వారి పరిధిలో గల పెన్షనర్స్కు ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియాల ద్వారా, బ్యానర్స్ ద్వారా విస్తృత ప్రచారం, అవగాహన కల్పించవలసిందిగా State Government Pensioners Association A P Amaravati రాష్ట్ర అధ్యక్షులు శ్రీ D Venkateswarlu, secretary general Shri G Prabhudas గారు జిల్లా బ్రాంచ్ మరియు తాలూకా, మండల యూనిట్ బాధ్యులకు రాష్ట్ర అసోసియేషన్ తరపున సూచించడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ సర్వీస్ పెన్షనర్స్ మరియు ఫ్యామిలీ పెన్షనర్స్ అందరూ తప్పనిసరిగా ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఆరు నుంచి ఇరవై ఎనిమిది రెండు రెండు వేల ఇరవై ఆరు వరకు తమకు సమీపంలో గల ట్రెజరీ కార్యాలయంలో కానీ, State Government Pensioners Association A P వారి పెన్షనర్స్ కార్యాలయంలో కానీ, ఫేస్ యాప్ ద్వారా కానీ, తమ ఆండ్రాయిడ్ ఫోన్ల ద్వారా కానీ, ఇంటర్నెట్ సెంటర్లో కానీ తమ తమ జీవన ప్రమాణ పత్రాలను ఆన్లైన్లో జీవన్ పోర్టల్లో అప్లోడ్ చేయవలసి ఉన్నది. ఈ జనవరి, ఫిబ్రవరి నెలలో మాత్రమే లైఫ్ సర్టిఫికేట్ను సబ్మిట్ చేయాలని State Government Pensioners Association A P Guntur అధ్యక్షులు D Venkateswarlu, secretary general Shri G Prabhudas గారు రాష్ట్రంలోని పెన్షనర్స్ అందరికీ పిలుపునివ్వడం జరిగింది. తొందరపడి ఎవరైనా state government pensioners November, December నెలల్లో లైఫ్ సర్టిఫికేట్ని ఇచ్చి ఉన్నట్లయితే అవి చెల్లవు. కావున వారు మరలా జనవరి మరియు ఫిబ్రవరి నెలల్లోనే తిరిగి సమర్పించవలసి ఉంటుందని వీరు పెన్షనర్స్కి అయితే తెలియజేయటం జరిగింది.